Hi hello my dear guys, మీరు చూస్తున్నారు it's me Akshay YouTube channel. మీకు మరిన్ని వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకో.
ఆవు ఆహారాన్ని ఎలా జీర్ణించుకుంటుంది? ఈ ఇమేజ్లో చూపించినట్టుగా ఆవు కడుపులో నాలుగు ఛాంబర్లు ఉంటాయి. అవి రెటిక్యులం, ఒమాసమ్, ఒబామిసమ్, రుమెన్. ముందుగా ఆవు ఆహారాన్ని నమలకుండా మింగేస్తుంది. ఆ మింగేసిన ఆహారం రుమెన్లోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఆవు మింగిన ఆహారాన్ని మళ్ళీ వెనక్కి తెచ్చుకుంటుంది. తెచ్చుకొని నములుతూ ఉంటుంది. నమిలిన తర్వాత దాన్ని మళ్ళీ మింగి ఓ రెటిక్యులం నుంచి ఒమాసంకి పంపిస్తుంది. పంపించిన తర్వాత ఆ పంపించిన ఆహారం మొత్తం చిన్న చిన్న పీసులుగా మారిపోతుంది. అలా మారిన తర్వాత ఆ ఆహారం అబోమెసంలోకి వెళ్తుంది. అబోమెసంలోకి వెళ్ళిన తర్వాత స్మాల్ ఇంటెస్టైన్లోకి వెళ్తుంది. స్మాల్ ఇంటెస్టైన్లోకి వెళ్ళిన తర్వాత ఆవు కడుపులో ఒక లావుగా ఉబ్బిన పార్ట్ ఉంటుంది. దాన్ని కేయిసం అని అంటారు. ఈ స్మాల్ ఇంటెస్టైన్ల నుంచి ఆహారం కేయిసంలోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత అక్కడ ఆహారం మొత్తం డైజెస్ట్ అవుతుంది. అయిన తర్వాత ఆ ఆహారం మొత్తం బయటికి వెళ్ళిపోతుంది.